పార్లమెంట్లో తన తొలి ప్రసంగంలోనే అమలాపురం ఎంపీ మరియు TDP parliamentary chief whip Harish Balayogi Konaseema జిల్లాకు సంబంధించిన కోటిపల్లి-నర్సాపురం రైల్వే లైన్ పూర్తి చేయడంపై పార్లమెంట్లో ఆయన గళాన్ని వినిపించారు. ఈ సందర్భంగా హరీష్ బాలయోగి తన తండ్రి మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి కోనసీమ అభివృద్ధి కోసం కన్న కలలను సాకారం చేయాలనే సంకల్పంతోనే ఈ ప్రాజెక్టు పూర్తి చేయటం కోనసీమకు ఎంత ముఖ్యమో వివరించారు. ఈ రైల్వే లైన్ అటు పర్యాటక రంగాన్ని విస్తరించి అలాగే పుణ్యక్షేత్రాలైన ద్రాక్షారామం, అయినవిల్లి, అంతర్వేది దేవాలయాల దర్శనం సులభతరం చేస్తుందని, దీని ద్వారా పర్యాటకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో రావటం వల్ల స్థానిక ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని, కొబ్బరికాయ ప్రాసెసింగ్ పరిశ్రమకు నూతన మార్కెటింగ్ అందుబాటులోకి వస్తాయని మరియు జల వ్యవసాయంలో మత్స్యకారులకు మరింత మార్కెట్ అవకాశాలు లభించి నాణ్యమైన ధరలు అందుకోవటం సాధ్యమవుతుందని ఆయన వివరించారు. అంతేకాక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 5 ఏళ్లలో చేసిన నిర్లక్ష్య పాలన వల్ల Andhra Pradesh తీవ్ర ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటోందని హరీష్ బాలయోగి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యేకంగా కోటిపల్లి-నర్సాపురం రైల్వే లైన్ పనులు పూర్తి చేయడంలో Andhra Pradesh రీజనరేషన్ యాక్ట్లోని షెడ్యూల్ 13 ప్రకారం కేంద్రం మరియు నిధులు కేటాయించాలని, ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయాలని హరీష్ బాలయోగి విజ్ఞప్తి చేశారు.
Nearly 20 lakh people of Konaseema, but also as a son striving to realize his father's cherished dream. Speaker, I'm deeply grateful for this opportunity to raise an urgent and heartful matter on behalf of my constituency from Konaseema district: the completion of the Kotipalli and Narsapuram railway line. Today I stand before you not only as an elected representative, nearly 20 lakh people of Konaseema, but also as a son striving to realize his father's cherished dream.